అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. నిజానికి Ysrcp పార్టీ వాళ్ళు ఇంత నీచానికి దిగారు, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూసి అందరూ కామెంట్ చేయండి. గతంలో Ysrcp పార్టీకి నూట యాభై ఒకటి నుంచి పదకొండు రావడానికి ముఖ్య కారణం ఈ perni Nani, కొడాలి నాని, రోజా, అనిల్ కుమార్ యాదవ్ ఇట్లాంటి వాళ్ళు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ perni Nani మాట్లాడుతూ ఉన్నాడు, ఈ వీడియో చూడండి, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఒక్కసారి చూడండి.
ఆయన అఫీషియల్లీ డిక్లేర్డ్ కన్వర్టెడ్ సనాతని.
ఈయన మాట్లాడుతుంది కళ్యాణ్ గారి గురించి. కళ్యాణ్ గారు కన్వర్టెడ్ హిందూ అంట. ఏం మాట్లాడుతున్నావు పేరుని, ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుంది. సరే ఫుల్గా విందాం.
ఆయన బ్యాప్టిజం తీసుకున్నాడు, ముస్లిం మతాన్ని ఆచరించేవాడు. ఇప్పుడు ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం అయిన తర్వాత పూర్తిగా రెండింటిని గాలి
కాదు, నాకు ఒకటి అర్థమవుతలే, Pawankalyan గారు ఏ రోజైనా నేను ఒక హిందూని పోయి వేరే మతాలని నేను పూజిస్తాను, ముస్లిం సోదరులని నేను రెస్పెక్ట్ ఇస్తాను గిట్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఏ రోజు వాళ్ళని తక్కువ చేసి చూడలేదే, ఏ రోజు క్రిస్టియన్ సోదరులని తక్కువ చేసి చూడలేదే. వాళ్ళ మతం వాళ్ళది, మా మతం మాది, నా మతాన్ని నేను గౌరవిస్తా గిట్ల అని చెప్పి అంటూ ఉంటాడు. ఇందులో తప్పేముంది? నువ్వు దీన్ని కన్వర్టెడ్ హిందూ గిట్ల అని చెప్పి ఎట్లా అంటావు? అదే Pawankalyan గారి కొన్ని ఫోటోలు చూపిస్తాను, దాని తర్వాత నువ్వు కళ్ళు పెద్దగా పెట్టి చూడు. ఇన్ కేస్ నువ్వు కానీ ఈ వీడియో చూడకపోతే ఈ perni Nani చుట్టుపక్కల ఎవరైనా ఉండేవాళ్ళు ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూపించండి. దాని తర్వాత ఈ దొరక అప్పటికైనా క్లారిటీ వస్తుంది. నువ్వు నోటికొస్తే మాట్లాడడం కాదు, నేను ఏదైనా ప్రూఫ్తోనే మాట్లాడతా. నువ్వు కన్వర్టెడ్ అన్నావు కదా, దానికి నేను క్లారిటీ ఇస్తా.
వదిలేసి కన్వర్టెడ్ సనాతని కాబట్టి, declared officially declared converted Sanatani కాబట్టి మనం ఆయన ప్రశ్నించడానికి పెద్ద ఏముంది, ఆల్రెడీ సిగ్గు ఎగ్గు లేకుండా డిక్లేర్ చేశాడుగా.
అదే నీకు సిగ్గు లేకుండా ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు, కానీ ఇప్పుడు సిగ్గు లేకుండా ఈ వీడియో చూసి దాని తర్వాత ఇంకో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు. అదే సిగ్గు లేకుండా మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు నీకు ఒక ఫోటో చూపిస్తా, దాని తర్వాత మాట్లాడుకుందాం. ప్రతి ఓడు కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటోడు ప్రతి ఓడు. ఇక్కడ చూడు, perni Nani కళ్ళు పెద్దగా పెట్టి చూడు, లేకుండా జూమ్ చేస్తా చూడు. పంతొమ్మిది వందల తొంభైలోనే నేను పుట్టక ముందే Pawankalyan గారు మాలేసుకున్నాడు, ఏది హిందూ దేవుళ్ళ గురించి. ఓకే, ఇక్కడ చూడు, రెండు వేల ఏడులో Pawankalyan గారు మాలేసుకున్నాడు, రెండు వేల పదిలో మాలేసుకున్నాడు, రెండు వేల పదిహేడులో మాలేసుకున్నాడు, రెండు వేల పద్దెనిమిదిలో మాలేసుకున్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో మాలేసుకున్నాడు, రెండు వేల ఇరవైలో కూడా మాలేసుకున్నాడు, రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఇట్లా చెప్పుకుంటా పోతే Pawankalyan గారికి హిందూ మతం మీద చాలా రెస్పెక్ట్ ఉంది. నువ్వు ఒక హిందూ అయి ఉండి ఒక్క రోజైనా నువ్వు టెంపుల్కి వెళ్ళింది లేదు, ఏం లేదు. పాపం ఆ జగన్మోహన్ రెడ్డి అయినా ఒకసారి రెండుసార్లు ఇట్లా వెళ్ళిండు, కానీ నీ బతుక్కి నువ్వు ఒక్కసారి కూడా వెళ్ళాలి. అసలు ఆ ప్రసాదము బొట్టు కూడా పెట్టుకున్న రోజులు కూడా కనబడాల. నువ్వు ఈ సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తి గురించి మాట్లాడుతా ఉన్నాడు, కన్వర్టెడ్ హిందూ గిట్ల అని చెప్పి మాట్లాడుతున్నావు. సిగ్గు ఉండాలి కొద్దిగైనా, కొద్దిగైనా సిగ్గు. మనం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం ఇట్లా అన్నీ తెలుసుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఇదే సనాతన ధర్మాన్ని కాపాడుతున్న వ్యక్తిని మనం ఎలా సపోర్ట్ చేయాలి? మీరు ఒకటి ఆలోచించండి. లాస్ట్ మన ప్రభుత్వంలో రథాన్ని తగలబెట్టినాం, దాని గురించి మన ప్రభుత్వంలో ఏడ మాట్లాడాలా? రాముడు విగ్రహాన్ని పగలగొట్టినాం, దాని గురించి ఎక్కడ మనం మాట్లాడాలా? అదే వైసీపీ ప్రభుత్వం హిందూ గుళ్ళని ఎన్నికైనా కూలగొట్టారు, దీని గురించి మనం మాట్లాడడం. కానీ Pawankalyan గారు సనాతన ధర్మం గురించి మాట్లాడితే ఆడ మాత్రం గట్టిగా కోపం వస్తుంది, అందరికీ రోషాలు పెరుక్కుంటూ వస్తుంది. సనాతన ధర్మం గురించి మనం ఎట్లాగో చేయము, హిందూ దేవుళ్ళ గురించి మనం ఎట్లాగో ఫైట్ చేయము, చేసే వ్యక్తికి కింద దింపాలి గిట్లని చెప్పి అనుకుంటా ఉంటాం. పేర్ని నానికి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు ఇప్పుడు బయటికి వచ్చి. ఈ ఫోటోలన్నీ చూసినాక మాట్లాడయ్యాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం.
గట్టిగా మాట్లాడుతున్నామా మాట్లాడట్లేదా?
మాట్లాడుతున్నాం
మాట్లాడుతున్నాం. హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులు ఉద్యోగస్తులు కూడా ఉండటానికి వీల్లేదు మనం గట్టిగా వాదిస్తున్నాం,
కాదండి. నాకు ఒకటి అర్థమైతలే, హిందూ దేవుళ్ళ దగ్గర అదే టెంపుల్స్ దగ్గర కొంతమంది స్వీట్ అమ్మేటోళ్ళు ఉంటారు, బొమ్మలు అమ్మేటోళ్ళు ఉంటారు. వాళ్ళు ఏ మతానికి సంబంధించినో అవన్నీ చూడరు, ఎవరు చూడరు. కానీ ఈ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు, ఆ మతానికి సంబంధించిన వాళ్ళందరినీ అక్కడికి వెళ్ళి వెళ్ళగొట్టాలి గిట్లని చెప్పి అంటా ఉన్నాడు. ఎవరు వెళ్ళగొట్టేది? చాలామంది నీకు నేను చూపిస్తారా, హిందూ దేవుళ్ళ దగ్గర వేరే మతాలు బొమ్మలు అమ్ముకోవడమో లేకుంటే కొబ్బరికాయలు అమ్ముకోవడమో నేను చూపిస్తా. వాళ్ళని వెళ్ళగొట్టడం ఏంది? వాళ్ళ బతుకులేదో వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ మతం వాళ్ళ గొప్ప, హిందువులకి హిందూ దేవుళ్ళు గొప్ప, మరి వాళ్ళని ఎందుకు వెళ్ళగొడతాం? ఈ వైసీపీ నాయకుల మైండ్ సెట్ ఇట్లుంది, వాళ్ళని ఎందుకు వెళ్ళగొడతావు చెప్పు? నువ్వు మాట్లాడుతావు మళ్ళా.
మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం పోట్లాడుతున్నాం.
ఓ నియమం నువ్వు మాట్లాడుతున్నావు, నిన్ను చూస్తే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, గుళ్ళ దగ్గర చెప్పులు ఈడ్చి పెడతావు చూడు, ఆ చెప్పులను ఎత్తుకోబోయేటోళ్ళకి ఉంటున్నావు నువ్వు. ఆ దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నావు అంటే ఇంకా నవ్వుతున్నారు అందరూ, నవ్వుతున్నారు.
ఆఖరికి ఎక్కడన్నా పూర్వం ఎక్కడన్నా అన్యమతస్తులకి షాపు అంగడి అద్దెకిచ్చుంటే కూడా ఖాళీ చేయించమని కూడా మనం డిమాండ్ చేస్తున్నాం.
మీ Ysrcp పార్టీలో చేసిరేమో కానీ ఈ కూటమి ప్రభుత్వాలు ఎవరు చేయాల, మీ Ysrcp పార్టీలోనే చేస్తారు. ఆ షాప్ పెడితే ఆ షాప్కి పైసలు, జగన్ గారి ఫోటో పెట్టుకోవాలి, జగన్ గురించి మంచిగా మాట్లాడాలి, జగన్ బాబు వల్లనే నేను బతుకుతున్నా గిట్ట అని చెప్పి ఆ షాప్ వాళ్ళతో మీరు అనిపించుకున్నారు. అంతెందుకు, రీసెంట్గా విజయవాడ టెంపుల్ దగ్గర బొమ్మలు అమ్ముకునే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాకు బలవంతంగా ఇలా చెప్పమని చెప్పి అన్నాడని చెప్పి మీరే అనిపించుకున్నారు. మీరు ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, సిగ్గుండాలని మళ్ళీ బయటకు వచ్చి చెప్తున్నావు.
ఆలయ పాలక వర్గాలు టీటీడీ కానీ లేదా మన ఊళ్ళో ఏ గుళ్ళో అయినా సరే, అది ప్రభుత్వ అజమాయిషిలో నడిచే ఏ గుడైనా, కనకదుర్గమ్మ వారి గుడి కానీ.
ఇప్పుడు మనం కనకదుర్గమ్మ గురించి అస్సలు మాట్లాడమాక, కనకదుర్గమ్మ గురించి అసలు మాట్లాడమాక. మీ ప్రభుత్వ హయాంలో కనకదుర్గమ్మ టెంపుల్లో దొంగతనం జరిగింది. ఒక టెంపుల్లో దొంగతనం జరిగిందంటే ఇంక చూసుకో, మీ ప్రభుత్వ హయాంలో ఇన్ని దొంగతనాలు జరిగినాయి. దేవుళ్ళ గురించి మీ వైసీపీ నాయకులే మాట్లాడుతూ ఉంటారు, ఆ కనకదుర్గమ్మ నగులు పోతే ఏమవుతుంది, మహా అయితే పది పదిహేను లక్షలు పోతుంది గిట్టని చెప్పి అంటారు. మీకు ఆ లక్షలతోటి వాల్యూ కొడతారు. మేము మా పురాణం నుంచి వచ్చిన ఆ నగులు గిట్లని చెప్పి మేము అనుకుంటున్నాం. అరే మీరు ఎన్ని మాట్లాడినా మీ వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన లంగా పనులు మాత్రం కొద్దిగా లేవు. నిజంగా తిరుపతిలో లడ్డు స్కామ్ చేసిళ్ళు, ఆ జాలీలన్నీ తీసేసి ఎర్రచందనం అన్ని స్మగ్లింగ్ చేసుకుంటా పోయారు. తిరుమలలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు చర్చిలు కట్టారు, ఆ చర్చిలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు, అది పక్కన పెట్టేద్దాము. హిందువులకి మీరు ఏ ఇంపార్టెన్స్ ఇచ్చారు? ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి హిందువుల గురించి మాట్లాడుతున్నావు, మళ్ళీ Pawankalyan గారు కన్వర్టెడ్ హిందూ గిట్లని చెప్పి అంటున్నావు. ఒక్కసారి మనది మనం తవ్వుకొని చూస్తే చాలా బాగుంటుంది పేరు అని. నువ్వు నోటికి వచ్చింది మాట్లాడితే సరిపోదు, ఏదైనా ప్రూఫ్తోనే మాట్లాడాలి. మీరు లాస్ట్ ప్రభుత్వ హయాంలో చూడండి ఎన్ని దొంగతనాలు జరిగినాయో గుళ్ళల్లో, ఎన్ని దేవుళ్ళ గుళ్ళని పగలగొట్టారో ఈ వైసీపీ నాయకులు. మళ్ళీ వీళ్ళు సిగ్గు లేకుండా బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు, మేము హిందూ దేవుళ్ళని కాపాడుతాం, హిందూ దేవుళ్ళని పూజిస్తామని చెప్పి. మీరే చెప్పండి, లాస్ట్ టైం వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎన్ని ఘోరాలు జరిగిందో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.